ఇంటి ముందు చెప్పులు ఉండాలి, వీడియోకి డిస్క్లైమర్ ఉండాలి.
నీకు అర్థమవుతుందా?
అరే ఆగండి ఆగండి మావా బ్రోస్, మీ నుండి ఎక్స్పెక్ట్ చేసేది చిన్న లైక్ చేస్తారని ఆశిస్తున్నా.
తప్ప సమర్ శంఖ ఫూక్ దో.
రాజ్మాత.
అరే సిరాజు, ఏం మంచి ఫైట్ తో స్టార్ట్ చేసావా గానీ వాళ్ళని మాత్రం వన్ నైన్టీకే కుప్పగూలు చేసా. నువ్వైతే ఫస్ట్ డే ఆ టికెట్ గాని బకెట్ తనిపించేసి మంచి ఫైర్ తెప్పించావు. అంతటితో వదిలావా? అదే ఫామ్ ని కంటిన్యూ చేసి ఆ పోపు గాని కూడా పుల్ల పీకేశావు. మొదటి రెండు పుల్లలు పీకి ఇండియాని ఒక ఘాటిలోకి తెప్పించావు. నువ్వైతే తోపు తురిమే సిరాజు. అరే లేకపోతే ఏంటి బుమ్రా బాయ్, నిన్నైతే లాస్ట్ రెండు మూడు ఓవర్లు వేయాల్సింది, టైం అంతా వేసేపిచ్చి ఒకే ఓవర్ సరిదిద్దుకున్నారు. వాళ్ళ చేసిన పనికి ఎలా వదిలేస్తారు అనుకుంటువే, అందుకే వడ్డీతో సహా ఇచ్చేసా. ఈసారి అయితే నా నోటితో కాదు చేతులతో చూసి చూపించా, అది మియాబాయ్ పవర్ అంటే. ఆ తర్వాత అయితే రెడ్డి గారు కూడా అదే ఫామ్ ని కంటిన్యూ చేసి ఆ ఓవర్ యాక్షన్ ఫెలో కార్లీ గాని పిల్ల పీకాడు. ఆ తర్వాత వచ్చిండప్ప ఆకాష్ ఆ బ్రూక్ గన్ అయితే బోల్డ్ చేసి పడేసిండు. అరే లేకపోతే ఏంటే బుమ్రా అన్న, వాళ్ళ బాజ్బాల్ క్రికెట్ చూపిస్తే పాకిస్తాన్ దగ్గర చూపియల్లా, మన దగ్గర చూపిస్తే మనం వదులుతామా? అందుకే వాని గూటాలో పీక్కోపోయేలా బౌలింగ్ వేశా. ఆ తర్వాత వచ్చిండప్ప సుందరు, మొత్తం స్పిన్ మ్యాజిక్. నీ అవ్వ ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా వరుసగా నాలుగు పుల్లలు సెటిల్ అయినటువంటి రూట్ గాని బ్రూక్ గాని కూడా వట్టిగానే పీకి పడేసిండు. వాళ్ళని వన్ నైన్టీకి పిసకడానికి కారణం మొత్తం వాషినే. వాళ్ళనైతే బట్టలు వాష్ చేసినట్టు వాష్ చేసి పడేసిండు. నువ్వైతే తోపు తురిమే సుందరు. అరే లేకపోతే సుందరు స్మార్ట్ గా ఉన్నాడు, ఓన్లీ బ్యాటింగ్ లోనే సరిపెట్టుకుంటాడు అనుకున్నారు. ఇప్పుడు చూసారు కదా నా స్పిన్ మ్యాజిక్ ఏంటో చూపించా. నీ అవ్వ ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా నాలుగు పుల్లలు. సుందర్ అంటే రా బాబు, కథ మొత్తం ఖతర్నాకుంటది. అరే మేం బ్యాటింగ్ లో ఫెయిల్ అయిండొచ్చు, కానీ బౌలింగ్ లో ఫెయిల్ కాలేదు కదా. అరే జస్ట్ ఫిఫ్టీ ఎయిట్ రన్స్ కే ఐదు వికెట్లు. చూసారు కదా మా బౌలింగ్ తడక ఏంటో చూపిస్తున్నా. అరే జైస్వాల్ అయితే డకౌట్ చేసి పడేసా. ఆ తర్వాత కరుణ్ నాయర్ అయితే పదకొండుకే, ఆ తర్వాత గిల్ అయితే ఆరుకే, ఆ తర్వాత ఆకాష్ అయితే జీరోకే. అది ఇంగ్లాండ్ తడాకా అంటే. ఉన్న వాళ్ళని వట్టిగానే పీకి పడేసి ఇంగ్లాండ్ తడాకా ఏంటో చూపిస్తా. అరే నువ్వు జైస్వాల్ వికెట్ పీకిండొచ్చు, కరుణ్ నాయర్ వికెట్ పీకిండొచ్చు, గిల్ వికెట్ కూడా పీకిండొచ్చు, కానీ సెటిల్ అయినది ఎవరు అనుకుంటున్నావు? రాహుల్, కేఎల్ రాహుల్. కథ మొత్తం ఖతర్నాకుంటది బిడ్డ. మీరు కొట్టిన రన్స్ నాకు పంతకు చాలు. ఒక్క ఇన్నింగ్స్ లోనే చుక్కలు చూపించి మా ఇండియా తడాకా ఏంటో చూపిస్తాం. ఇండియా అంటారా బాబు, ఊర మాసుంటది.
అరే కరెక్ట్ గా చెప్పినవే రాహుల్, వాళ్ళ వాళ్ళ జుజుబీ స్కోరు. ఇక కొట్టాల్సింది just one thirty six runs. ఒక ఎండు నిలబడ్డామా వాళ్ళు కొట్టిన రన్స్ ను ఉఫ్ఫను ఊది పడేయచ్చు. చూపిద్దాం మన తడాకా ఏంటో చూపిద్దాం. వాళ్ళపై వట్టిగానే వన్ థర్టీ రన్స్ కొట్టేసి ఇండియా తడాకా చూపిద్దాం. సెకండ్ మ్యాచ్ ఏ విధంగా గెలిచామో థర్డ్ మ్యాచ్ కూడా అదే విధంగా గెలిచి ఇండియా అంటే ఫ్లవర్ కాదు వైల్డ్ ఫైర్ అలా చేద్దాం.
అరే అదరనా వీడియో వీడియో నచ్చితే వీడియోని గట్టిగా లైక్ చేయరా, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకురా. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం రా, అంతవరకు టాటా రా.